ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇవైతే సాఫ్ట్ లెనిన్ వస్తుందండి. సాఫ్ట్ లెనిన్ కింద వచ్చేసి మనకి వీవింగ్ బోర్డర్స్ అనమాట. ఇవేంటంటే అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్ అండి. పర్టికులర్గా ఒక ఏజ్ కాదు, అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్. డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. మనకి లోటస్ డిజైన్ ఆల్ ఓవర్ అంతా కలంకారీ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓవరాల్గా సారీస్ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా. ప్రజెంట్ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, మనం రెగ్యులర్ యూస్కి బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు కట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్లూమ్ సారీస్ అనేది పర్టికులర్గా ఒక ఏజ్ అని కాదండి, అన్ని ఏజ్ల వాళ్ళు యూస్ చేస్తున్నారు. మెయిన్ ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి మాకు. కొంచెం ఏంటంటే ఐరన్ కానీ స్టార్చ్ కానీ ఇవేం లేకుండా కొంచెం లైట్ వెయిట్లో సారీస్ కావాలి అని అడుగుతున్నారు అందరూ. నేను ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే మంచి మంచి రివ్యూస్ కూడా వచ్చాయి. కొంతమంది కస్టమర్లు రివ్యూస్ కూడా ఇచ్చారు. నేను ఆ రివ్యూస్ కూడా మీకు వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ కొన్న కస్టమర్లే మరలా మరలా కొంటున్నారు. క్లియర్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఎల్డిహెచ్లో వీడియో షేర్ చేశాము. ఆల్రెడీ తీసుకున్న కస్టమరే ఫస్ట్ ఒక 5 సారీస్ తీసుకున్నారు. మళ్ళీ ఎస్టర్డే కూడా ఒక 4 సారీస్ తీసుకున్నారు. ఎందుకంటే అంత బాగుంది కలెక్షను, అందరికీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దట్టు ఎంప్లాయీస్కి ఏంటంటే వితౌట్ మెయింటెనెన్స్ లైట్ వెయిట్లో శారీస్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి మంచి ఆప్షన్ అని చెప్పాలి. That friendly budget cost అండి. కాస్ట్ వైజ్ కూడా friendly budget cost 349 only. Shipping extra, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. బ్లౌజ్ కూడా చూపించాను కదా, అలాగే పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. మిస్ప్రింట్ కదా అని అనుకోవద్దు, మిస్ప్రింట్ అయితే అసలు వేటికి రాలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ స్టాక్ అంతా చాలా వరకు సేల్ అయింది కదా. నేనేంటంటే చెకింగ్ పార్సిల్ చేసేటప్పుడు కూడా చెక్ చేస్తాం కదా వన్స్. నాకైతే ఎక్కడ ఏమైతే కనిపించలేదండి. సారీస్ అయితే అంత బాగున్నాయి. మీకు రెగ్యులర్ యూస్కి బాగుంటాయి, అఫీషియల్ వేర్గా బాగుంటాయి, లేదంటే ఎంప్లాయీస్కి ఇలాంటి వాళ్ళకి కూడా సూటబుల్ అనమాట. అండ్ ఈ శారీ చూడండి, వంగపండు కలర్, లైట్ వంగపండు కలర్కి అలాగే కింద వచ్చేసి గ్రే కలర్ బోర్డర్ అనమాట. వీవింగ్ బోర్డర్ కూడా గుచ్చుకోవట్లేదు, శారీ ఎక్కడా గుచ్చుకోవట్లేదు, సాఫ్ట్ ఫీల్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. స్మాల్ డిజిటల్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది మనకి. శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కదా, బ్లౌజ్ అనేది స్మాల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఓవరాల్గా సారీ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 349 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా.
ఈ సారీస్ 2 ఉన్నాయి కదా, సేమ్ డిజైన్ 2 సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఆల్ ఓవర్ అంతా మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి కొంచెం కాఫీ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది. సారీ మంచి పీకాక్ బ్లూ కలర్ అండి. మనకి షిబోరి ప్యాటర్న్ టైప్ అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ డిజైన్ అనమాట. ఇవేంటంటే అందరికీ సూటబుల్లో వితౌట్ మెయింటెనెన్స్ 4 or 5 times తర్వాత మీరు లైట్గా స్టార్చ్ ఐరన్ పెట్టించేసుకుంటే కొత్త సారీ మాదిరి రెడీ అయిపోతుంది. అంత బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఒకసారి రివ్యూ కూడా చూపిస్తాను కస్టమర్ది, ఒకసారి ఒక్క నిమిషం అండి. అండ్ ఇది కూడా ఇదే సారీ అండి. ఇలాంటి టైప్లోనే సారీ తీసుకున్నారు. ఎల్డిహెచ్లో ఆల్రెడీ వీడియో షేర్ చేసామని చెప్పాం కదా, ఆ కస్టమర్ ఇచ్చిన రివ్యూ అనమాట. ఇంకొక కస్టమర్ కూడా రివ్యూ అయితే ఇచ్చారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి ఈ శారీస్కి పర్టికులర్గా. ఆ రివ్యూ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఏదైనా నచ్చితే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ కూడా సో గుడ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కనిపిస్తుంది కదా, ఇది కనిపించేది ఈ సారీ కూడా ఇదే అండి. లెనిన్లోనే వచ్చింది, మనకి ఫ్లోరల్ డిజైన్ అనమాట. చెప్తున్నాను కదా, రెండు టోటల్గా డిజైన్స్ కూడా డిఫరెంట్ అండి. ఆ వీడియో ఆ వీడియోవే, ఈ వీడియోవే ఈ వీడియోవే, అవి ఇవి మిక్స్ లేవు. 1 or 2 designs ఏమన్నా సేమ్ యాజ్ యూజువల్ అయ్యి ఉండొచ్చు, కానీ కంప్లీట్గా డిజైన్స్ కూడా డిఫరెంట్. కాస్ట్ వచ్చేటప్పటికి సింగిల్ శారీది 349, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మనకి లెనిన్లోనే కొంచెం చందేరి ఫీల్ కూడా ఉంది. మనకి ఏంటంటే లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ సేమ్ శారీ 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ శారీ కూడా ఎవరికైనా నచ్చిందా వెంటనే అయితే బై చేసేసుకోండి. దీన్ని బ్లౌజ్ ఒకసారి చూపించేస్తాను. బ్లౌజులు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చూపిస్తున్నామండి. స్మాల్ డిజైన్ అయితే వచ్చింది కదా, ఇది కూడా ఓవరాల్గా సారీ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. పీకాక్ బ్లూ కలర్ అండి. ఇది డిజైన్ అయితే కొత్త డిజైనే, మొన్న వీడియోలో ఇది కూడా షేర్ చేయలేదు. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. ఇలా పళ్ళు కూడా వస్తుందండి. అన్ని సారీస్కి పళ్ళుస్ వస్తాయి అండ్ బ్లౌజెస్ వస్తాయి. బ్లౌజెస్ కూడా స్మాల్ డిజైన్ అయితే వచ్చేస్తాయి. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. అలాగే జర్నీలకి, పెట్టుబడులకు కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయి. కొంతమంది పెట్టుబడులకు కూడా తీసుకున్నారు. అండ్ ఇది ఈ కలర్ వచ్చేసి మనకి ఏంటంటే పిస్తా షేడ్లో ఉంది అండ్ స్కిన్ కలర్ మిక్స్డ్లో ఉంది. కలర్ అయితే అన్ని పేస్టల్ కలర్స్ అండి. కలర్స్ క్లియర్గా మెన్షన్ చేయడానికి అయితే అవ్వట్లేదు. అండ్ కింద కలర్ కూడా కొంచెం అదే షేడ్లో dark colour border, weaving borders అయితే వచ్చేసాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీన్ని బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి. ఇది కొంచెం ఓపెన్ చేయి.
పైన కింద సేమ్ యాజ్ యూజువల్ బోర్డర్స్ అయితే వస్తాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా స్మాల్ డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. మనకి శారీలో ఏదైతే ఫ్లోరల్ డిజైన్ వస్తుందో అదే same digital print next one చూసేయండి. ఇది లాస్ట్ అన్నమాట. దీంట్లోనే ఇంకొక పీస్ కూడా ఉంది, కావాలి అని అనుకుంటే ఇంకో శారీ కూడా ఉంది. ఇది కూడా ఏంటంటే మనకి లైట్ బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి కింద వచ్చేసి పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అలాగే సేమ్ శారీ అంతా సెల్ఫ్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా అయితే వచ్చింది. ఒకసారి చూపిస్తాను చూడండి బ్లౌజ్ ఎలా వచ్చిందో. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది ఈరోజు వీడియో కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.